అబ్బా తులసి ముందుగా ఇక్కడ యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసి త్వాం నమామ్యహం. ఈ కాస్త చదివినా చాలు, లేదంటే ఇంకొక రెండు పంక్తులు ఉంది శ్లోకంలో. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయిని. నమో నమః నమో నమః శ్రీ తులసీమాత నమో నమః నమో నమః. Hi all, welcome to Amma videos. Kusumakumari at Kusuma 997. ఈరోజు మనం గోకుల తిరుమల పారిజాత గిరిక్షేత్రానికి వచ్చేసాం. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి వెలిసారు. అది ఏంటనేది స్థల పురాణంలో చెప్తాను. ముందుగా ఇక్కడ ఒక అద్దాల మండపం ఉంది. ప్రతి గుళ్ళోనూ ఉంటుంది కదా, కొన్ని కొన్ని గుళ్ళలో ఉండకపోవచ్చు. విశాలమైన వాతావరణంలో విశాలమైన ఆవరణ ఉంటాయి కనుక అద్దాల మండపం కూడా ఉంటుంది. అందులో మంచి మంచి విషయాలు, దేవతామూర్తులు, దేవుళ్ళు అందరినీ అందులో చూపించడం జరుగుతూ ఉంటుంది కదా స్లోగన్స్తో. అది మరి వచ్చే వీడియోలో మీరు చూద్దరు. కానీ ప్రస్తుతం ఇక్కడ తులసమ్మ ఉందండి. ఈ రెండింటికి మధ్యలో తులసమ్మ ఉంది. ఆ తులసమ్మకి చక్కగా ప్రదక్షిణ చేసుకుంటూ ప్రార్థనా శ్లోకం చదువుకుంటూ, ప్రార్థనా శ్లోకం నేను అదొక షార్ట్లో పెట్టాను, చాలామంది చూస్తున్నారు ఇంకాను, అది ఒక్కసారి గమనించండి. ఆ చిన్న స్తోత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది. రోజు కొంచెం ఆ నీరు మనం అది సమర్పించుకుని సూర్య అర్ఘ్యం ఇచ్చి తులసమ్మ కూడా ఇట్లా వాటర్ని సమర్పిస్తే చాలా మంచిది అని చెప్పి మనకు తెలుసు కదా. సరే, ఆ రకంగా నేను కూడా ప్రదక్షిణ చేసి గుడి చుట్టూతా కూడా ప్రదక్షిణ చేయటం జరిగింది. ఇక్కడ మరి ఈ రోజుల్లో మరి వీడియోలు తీయట్లేదు కదా దేవుణ్ణి, దేవతామూర్తుని నేను, అందుకని గుడి ఆవరణ మాత్రమే చూపించడం జరుగుతుంది. మరి మీరందరూ వీలైతే కనుక వెళ్ళి జంగారెడ్డి గూడెంలోని ఈ క్షేత్రాన్ని దర్శించండి. మరి చూసేయండి, ఇందులో స్థల పురాణం ఉంది, అది నేను చదువుతున్నాను. మీరు కూడా ఒకవేళ వినటం మిస్ అయి ఉంటే కనుక అది చూసుకుని చదువుకోండి, స్థల పురాణం తెలుసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి వీడియో. చాలా ఏరియా ఉంది. ప్రదక్షిణ చేస్తున్నాం, చేస్తూ అన్నీ పరిశీలిస్తూ అలా ప్రశాంతమైన వాతావరణంలో ఇట్లా ప్రదక్షిణ చేయటం జరుగుతోంది. అసలు చాలా చాలా ప్రశాంతంగా బాగుంది, చక్కగా చక్కటి వాతావరణం.
పూర్వము చిట్టియ్య గారు అనే భక్తునికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కల్లో కనిపించి జంగారెడ్డిగూడెం గ్రామానికి ఉత్తరం వైపున గల కొండలలో తన పాదములు వెలుస్తాయని ఆ ప్రదేశంలో ఆలయం నిర్మింపమని భక్తుల అభీష్టము నెరవేర్చునని స్వామివారు తెలుపగా ఆ ప్రకారం అన్వేషింపగా జంగారెడ్డిగూడెం ఉత్తరం వైపున వరుసగా గల 7 కొండలలో 6వ కొండపై స్వతసిద్ధంగా పెరుగుతున్న పారిజాత వృక్షం కింద స్వామివారి పాదాలు కల శిలను గుర్తించి ఆ ప్రదేశంలో చిన్న మందిరాన్ని నిర్మించి శ్రీ వెంకటేశ్వర స్వామి శిల్పమును నెలకొల్పారు. భక్తుల కోరికలు నెరవేర్చుచూ స్వామి అనతి కాలంలోనే ప్రసిద్ధి చెందినారు. 2002వ సంవత్సరంలో శ్రీ పేరిచర్ల జగపతి బాబు గారి ఆధ్వర్యంలో అభివృద్ధి కమిటీ ఏర్పడి భక్తుల సహకారంతో ప్రస్తుతం అందమైన ఆలయం నిర్మించి శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి పర్యవేక్షణలో శ్రీ వైఖానస ఆగమయుక్తంగా స్వామివారి పాదాలు వెలసిన ప్రదేశంలో శ్రీ స్వామివారి ధ్రువమూర్తిని ప్రతిష్ఠించారు. పాడి పంటలు కలిగిన దేశం కావున గోకులమని, వెంకటేశ్వర స్వామి వెలిసిన క్షేత్రం కావున తిరుమలని, పారిజాత వృక్షం గల కొండ కావున పారిజాతగిరి అని గోకుల తిరుమల పారిజాతగిరి క్షేత్రంగా ప్రసిద్ధి పొందినది. సుబ్బారామ.
చూసారా, చాలా కష్టంగానే ఉంది మొత్తం తిరిగి ప్రదక్షిణం చేసి అన్ని పరిశీలనగా చూస్తూ ఉంటే. విన్నారు కదా స్థల పురాణం. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
గుడి ఆవరణ. తులాభారం, పటిక బెల్లం, నాణ్యాలు, బియ్యం మొదలగు ద్రవ్యాల ద్వారా శ్రీ స్వామివారికి తులాభారం సమర్పించే సౌకర్యం కలదు. మొక్కులు చెల్లించండి, శ్రీ స్వామివారి అనుగ్రహాన్ని సంపాదించండి.